చెప్పేది గొప్పదనం కాదు, మీరు వచ్చి చూసుకోండి.
Genomics seeds new cotton hybrid power KCH 9111.
ఇక్కడ ఇంకెక్కువ మళ్ళీ కాయ కాసింది ఇదల్లా.
మొత్తం ఏంటండి, చెట్టు మొత్తం కాయలు కనిపిస్తున్నాయండి గఫార్ గారు.
మనం ఏం చేస్తాం సార్, అట్లా ఉంది.
అందరూ అంటే చూసిపోతున్నారు చేయండి.
చాలా మంది చూసిపోతున్నారు.
చూసి ఏమంటారండి?
బ్రహ్మాండంగా ఉంది, నీది ఎక్కువ వస్తే పంట అంటున్నారు ఎవరు చూసినా.
అంటున్నారు. కానీ మీరు కూడా ఎకరానికి 3 ప్యాకెట్లు వేయడం అనేది చాలా డేరే, రిస్కే మీరు.
రిస్క్ ఏమి, మళ్ళీ మళ్ళీ నాటకూడదు. నాటలేస్తే ఏం జరుగుతుందంటే ఇట్లా ఉంటుంది క్రాప్. ఒకటే పారు ఒక ప్యాకెట్ ఎక్కేసేదని వేసేసినాం. 5 ప్యాకెట్లు తెప్పించాం, జపాలే పంపించిన డబ్బులు ఇచ్చి పంపిస్తే.
మొత్తం చెట్టు నిండా ఆకులు కన్నా కాయలు కనిపిస్తున్నాయి.
ఆ పక్కన అది నంది కొట్టుకుంటుంది.
మొత్తం అన్ని 5 పక్షాలండి.
అన్నీ 5 పచ్చాలు ఉన్నాయి. బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉంది. దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. చెప్పేది గొప్పదనం కాదు.